ఓం నమః శివాయ. భక్తులారా, మనం పుణ్యక్షేత్రాల దర్శనం కోసం ఎక్కడో సుదూర ప్రాంతాలకు వెళ్ళనవసరం లేదు. మన భాగ్యనగరానికి చేరువలోనే యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లో అద్భుతమైన ఆధ్యాత్మిక నిలయం వెలిసింది. అదే శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రం. క్షేత్రం ప్రత్యేకత: ఈ ఆలయం ప్రాంగణంలో అతిపెద్ద ఆకర్షణ మరియు విశేషం ఏమిటంటే భారతదేశంలోని వివిధ ప్రాంతాలలో ఉన్న పన్నెండు జ్యోతిర్లింగాలను ఒకే చోట ప్రతిష్ఠించడం. కాశీ విశ్వనాథుడు, రామేశ్వరుడు, కేదారీనాథుడు ఇలా ద్వాదశ జ్యోతిర్లింగాల రూపాలను మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. సౌరాష్ట్రే సోమనాథాంచ అంటూ సాగే ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం పఠిస్తూ ఈ ఆలయంలోని ప్రతి లింగాన్ని దర్శించుకుంటే సాక్షాత్తు ఆ పరమశివుడి అనుగ్రహం లభిస్తుంది. ప్రశాంతమైన వాతావరణం, సుందరమైన ఆలయ నిర్మాణం భక్తులకు మనశ్శాంతిని చేకూరుస్తుంది. శివరాత్రి పర్వదినాన లేదా సాధారణ రోజుల్లో కూడా కుటుంబ సమేతంగా దర్శించుకోవాల్సిన అద్భుత క్షేత్రం ఇది. ఒక్కసారి ఇక్కడికి వస్తే ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శనం భాగ్యం కలుగుతుంది. మీరు కూడా తప్పకుండా సందర్శించండి. హరహర మహాదేవ శంభో శంకర. హిందూ ధర్మంలో ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శనానికి ఎంతో విశిష్టత ఉంది. జీవితంలో ఒక్కసారైనా ఈ పన్నెండు క్షేత్రాలను దర్శించుకోవాలని ప్రతి భక్తుడు కోరుకుంటాడు. కానీ దేశంలోని వివిధ మూలల్లో ఉన్న ఈ క్షేత్రాలను సందర్శించడం అందరికీ సాధ్యం కాకపోవచ్చు. అలాంటి భక్తుల కోరికను తీరుస్తూ ఆధ్యాత్మిక పరిమళాలను వెదజల్లుతూ మన చౌటుప్పల్ ప్రాంతంలో ఒకే చోట పన్నెండు జ్యోతిర్లింగాలను ప్రతిష్ఠించారు. ఈరోజు ఈ వీడియోలో మనం ఈ అద్భుత క్షేత్ర విశేషాలను చూసేద్దాం. సోమనాథుడు గుజరాత్లోని ఈ క్షేత్రం మొదటి జ్యోతిర్లింగం. చంద్రుడికి శాప విముక్తి కలిగించిన స్వామి. రెండవది మల్లికార్జునుడు. మన తెలుగు రాష్ట్రం శ్రీశైలంలో వెలిసిన భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి. మహాకాళేశ్వరుడు ఉజ్జయినిలో కాలానికి అధిపతిగా కొలువైన స్వామి. ఓంకారేశ్వరుడు నర్మదా నది తీరాన ఓంకార రూపంలో వెలిసిన దేవుడు. వైద్యనాథుడు భక్తుల రోగాలను నయం చేసే వైద్యుడుగా కొలువైన ఈశ్వరుడు. భీమాశంకరుడు భీమా నది ఉద్భవించిన చోట వెలిసిన శక్తి స్వరూపం. రామేశ్వరుడు సాక్షాత్తు శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించిన లింగం. నాగేశ్వరుడు దారుకావనంలో వెలిసిన నాగభూషణుడు. విశ్వేశ్వరుడు కాశీక్షేత్రంలో ముక్తిని ప్రసాదించే విశ్వనాథుడు. త్రంబ త్రయంబకేశ్వరుడు గౌతమి నది తీరాన వెలిసిన పుణ్యమూర్తి. కేదారేశ్వరుడు హిమాలయాల మంచు శిఖరాల మధ్య వెలిసిన పరంజ్యోతి. కృష్ణేశ్వరుడు భక్తికి మెచ్చి వెలసిన ఆఖరి జ్యోతిర్లింగం.
చౌటుప్పల్లోని ఈ ప్రాంగణంలోకి అడుగు పెట్టగానే ఆ కాశీ, ఆ రామేశ్వరం ఎక్కడే ఉన్నాయా అన్నంత భక్తిభావం కలుగుతుంది. శిల్పకళా చాతుర్యం, ప్రశాంతమైన వాతావరణం భక్తులను మంత్రముగ్ధులను చేస్తాయి. వయసు మళ్ళిన వారు, తీర్థయాత్రలు చేయలేని వారు ఇక్కడికి వచ్చి స్వామిని దర్శించుకొని తరిస్తున్నారు. ఇంకా ఈ గుడి పూర్తిగా అవ్వలేదన్నమాట. ప్రస్తుతానికైతే అన్నీ చేసేసి రెడీ చేశారు. చాలా బాగుంది. ఇంకా పెయింటింగ్స్, ఇంకా వర్క్స్ నడుస్తున్నాయి. ఇంకా వన్ ఇయర్లో మొత్తం కంప్లీట్ అవుతుందని చెప్తున్నారు. అక్కడ పక్కనే ఇది కాకుండా అన్న అమ్మా నాన్న అనాథాశ్రమం అని చెప్పి అది ఒకటి నడుపుతున్నారు. అక్కడ ఒక మూడు వందల మంది దాకా ఉంటున్నారు. మనకు కావాల్సిన వారు వెళ్ళి మన బర్త్డేకో అలాగా పెళ్లి రోజు అని చెప్పి అలాంటి కార్యక్రమాలు ఉంటే అక్కడ చేసుకోవచ్చు. చాలామంది అనాథలు ఉంటారు. వాళ్ళకి మనం ఉదయం, మధ్యాహ్నం, ఈవినింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్ లాంటివి కూడా ప్రిపేర్ చేయించుకోవచ్చు. లేదా మనకి తోచినంత సహాయము చేయవచ్చు. అలాగే పాత బట్టలు అలాంటివి కూడా ఇచ్చుకోవచ్చు. ఇది ఇలా కట్టారన్నమాట. చాలా బాగుంది. బయట పార్కింగ్. ఇది ఎలా వెళ్ళాలి అంటే మన చౌటుప్పల్ నుంచి వలిగొండ వెళ్ళే రోడ్లో రైట్ సైడ్లో ఒక ఆర్చి వస్తుంది. ఆర్చిలో నుంచి వెళ్ళాలన్నమాట. చూశారుగా, ద్వాదశ జ్యోతిర్లింగాల ఏకైక వేదిక మన చౌటుప్పల్. మీరు కూడా వీలు చూసుకొని మీ కుటుంబ సభ్యులతో కలిసి ఈ పుణ్యక్షేత్రాన్ని సందర్శించండి. ఆ సదాశివుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని కోరుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది భక్తుల కోసం షేర్ చేయండి. ధన్యవాదాలు. లోకం సమస్త సుఖినో భవంతు.